tet కోసం ప్రిపరేషన్ చేస్తున్నటువంటి వాళ్ళు ముఖ్యంగా ఒక సమస్యను ఎదుర్కొంటున్నారనమాట. అదేంటంటే టెన్త్ క్లాస్ సిలబస్ని చదవడం. సోషల్ స్టడీస్ విషయాన్ని తీసుకుంటే టెన్త్ క్లాస్లో నాలుగు టెక్స్ట్ బుక్స్ మనకున్నవి. ఈ నాలుగు టెక్స్ట్ బుక్స్ని చదవడానికి నానా పాట్లు పడిపోతున్నారనమాట. ఎందుకంటే ఆ యొక్క ఇప్పుడు చరిత్ర తీసుకున్నా, జాగ్రఫీ తీసుకున్నా, అలాగే ఎకనామిక్స్ తీసుకున్నా, అలాగే పాలిటిక్స్ తీసుకున్నా, ఈ నాలుగు కూడా కన్ఫ్యూజ్గానే అనిపిస్తుంది. సరే, జాగ్రఫీ విషయంలో కాస్త ఎయిత్ క్లాస్ ఫ్లేవర్ మనకు కనపడుతున్నా కానీ హిస్టరీ పార్ట్ తీసుకునేటప్పటికి బుర్ర పాడైపోయేటువంటి పరిస్థితి ఉంది. కానీ తప్పదు, ఎందుకంటే సిలబస్లో tet సిలబస్లో కొత్త పుస్తకాలు ఇచ్చాడు, తర్వాత డిఎస్సిలో కూడా ఆ పుస్తకాలు మనం చదవాలి. సార్ మరి దీన్ని ఎలా చదవాలి, ఏదో ఒక ఉపాయం చెప్పండి అంటే, విద్యార్థులారా మీరు గుర్తుపెట్టుకోండి, మనకి నాలుగు టెక్స్ట్ బుక్లు ఉన్నాయి కాబట్టి ఎగ్జామ్ డిసెంబర్ నెలలో కాబట్టి మీరు ఏం చేయాలంటే, తలిచినాడే తాత పిల్ల అన్నట్టయితే అవదు. మీరు ఈ రోజు నుంచి, అంటే నేను వీడియో చేస్తున్నాను కదా, ఈ వీడియో చూసినారు కదా, ఆ రోజు నుంచి కూడా మీరు మిగతా సిలబస్ అంతా ఒక ఎత్తు, ఈ నాలుగు టెక్స్ట్ బుక్లు ఒక ఎత్తుగా మీరు భావించుకోవాలి. ఎందుకంటే మిగతాది మీరు చదువున్నారు, ఆరో తరగతి నుంచి తొమ్మిదో తరగతి వరకు చదువున్నారు, మెథడాలజీ చదువున్నారు, సైకాలజీ చదువున్నారు, తెలుగు చదువుంటారు, ఇంగ్లీష్ కూడా చదువుంటారు. కానీ మీకు కన్ఫ్యూజ్ అల్లా ఈ యొక్క నాలుగు టెక్స్ట్ బుక్స్, ముఖ్యంగా హిస్టరీ హిస్టరీ అయితే నాలుగు కీలకమే కాబట్టి మీరు ఏం చేయాలి, మిగతా సబ్జెక్టులంతా ఒక ఎత్తు, ఇది ఒకటి ఒక ఎత్తు కాబట్టి మనకు డిసెంబర్ నెలలో పరీక్ష కాబట్టి మీరు దీనికంటూ ఒక టైం టేబుల్ ఫిక్స్ చేసుకోవాలని, అంటే టెన్త్ క్లాస్ అవర్ లేదా టెన్త్ క్లాస్ బెల్ అనుకుని రోజుకు ఒక గంట చొప్పున, లేదా రోజుకు ఒక రెండు గంటల చొప్పున, లేదా గంట గంటన్నర చొప్పున మీరు హిస్టరీలో ఒక పాఠం తీసుకోవటం, అందులో కొన్ని పేజెస్ చదవటం, అందులో ఏమున్నదో అర్థం చేసుకోవటం, అలా రోజుకొక పది పేజీలు, రోజుకొక యూనిట్ని మీరు చదవటం, మళ్ళీ తర్వాత రోజు అదే పాఠం చదవటం, అట్లా మీరు కంటిన్యూ చేస్తే ఈ నెల రోజులు చివరి నాటికి మనకి టెన్త్ క్లాస్ టెక్స్ట్ బుక్స్ మీద గ్రిప్ వస్తుంది.
ఎడితిరిగి.
ఎందుకంటే చాలా పాఠాలు అభ్యసన బదలాయింపు జరుగుతుంది, చాలా పాఠాలు మనకి కొత్తగా ఉన్నా కూడా అర్థం చేసుకోవడానికి ఇంటర్మీడియట్ నాలెడ్జ్ ఉపయోగపడుతుంది. సో అటువంటి ప్లాన్ చేసుకోండి. అర్థమైందా? రోజుకు కొంత సమయాన్ని మీరు కేటాయిస్తే నెల రోజుల్లో చాలా తేలిగ్గానే మీరు వాటిని చదవగలుగుతారు. ఎలాగ మీరు పరీక్షలు రాస్తారు కాబట్టి, మా యొక్క ఆన్లైన్ ఎగ్జామ్స్లో పరీక్షలు రాస్తారు కాబట్టి అక్కడ మీకు ఆ యొక్క పాఠ్యాంశాల నుంచి ప్రశ్న ఏ విధంగా రావచ్చు అనేటువంటి అర్థమవుతూ ఉంటుంది. సో ఆ రకంగా ఆ యొక్క పేపర్ ఎగ్జామ్స్ రాస్తూ ఇలా ప్రిపరేషన్ చేసుకున్నట్లయితే కంప్లీట్ అవగాహన అనేటువంటిది వస్తుంది విద్యార్థులారా.